Kapunadu.
సామాజిక న్యాయం కోసం సామాన్యుడి స్వరం మీ Kapunadu. మీ Galla Subramanyam. Kodali Nani ఒక సీనియర్ శాసనసభ్యుడిగా సభ్యత సంస్కారాలు లేకుండా అమ్మా బూతులాగా తయారైన కొడాలి Nani, నువ్వు మాట్లాడే మాటలు రాజకీయ నాయకుల గురించి మాట్లాడతావా, లేకపోతే సామాజిక సేవ చేస్తున్న చిరంజీవి లాంటి గారు వాళ్ళు మాట్లాడతావా? అసలు నీకు బుద్ధి జ్ఞానం ఏమైనా ఉందా? ప్రజా సమస్యల గురించి మాట్లాడమని చెప్పి చిరంజీవి గారు ఒక హితబోధ చేస్తే నువ్వు మాట్లాడే మాటలేంటి? అసలు గుడివాడలో నీ చరిత్ర ఏంటి? ఇప్పుడు దాకా ఏ బలంతో అయితే నువ్వు గుడివాడ నియోజకవర్గంలో రాజకీయం చేస్తున్నావో ఇక నుంచి నీ రాజకీయం చేయి. నువ్వు చేస్తున్న పని ఏంటి? కోవర్టు రాజకీయాలతో, కోవర్టు మాటలతో ఎదరా నోరు వేసుకొని కారాకిళ్ళి పాన్ పరాగులతో నోటికి ఇష్టం వచ్చినట్టు మాట్లాడటం, వెనకాల దొంగ రాజకీయం నువ్వు చేయట్లేదా? నువ్వు వెనిగల రాముని టీడీపీ అభ్యర్థిగా పోటీ చేయకుండా ఉండటం కోసం తెలుగుదేశంలో ఎంత ల్యాబీ చేస్తున్నావు? నీ వల్ల కాపు సామాజిక వర్గానికి చెందిన వంకా విజయ్ ఆత్మహత్య చేసుకోలేదా? సీనియర్ రాజకీయవేత్త, కాపు సామాజిక వర్గంలో ప్రముఖుడు అడపా బాబ్జీ పదవి ఇస్తానని చెప్పి మోసం చేస్తే గుడ్డెపోతుతో చనిపోలేదా? ఇంతెందుకు, నీ చీఫ్ ఎలక్షన్ ఏజెంట్ మండలి హనుమంతరావు నీతో సాహసం చేస్తూ ఇంత మటుకు ఏ పదవి నోచుకోకుండా ఒక పెద్ద పాలేరులాగా నీ దగ్గర పని చేస్తుంటే కనీసం సానుభూతి కూడా ప్రకటించకుండా నువ్వు కాపు సామాజిక వర్గాన్ని ఎలా వాడుకుంటున్నావు? ఏదో పెద్ద ఆయన చంటి గారికి ఒక ఎన్టీఆర్ స్టేడియం పదవి ఒకటి ఇప్పించి ఒకళ్ళనేమో పెద్ద పాలేరు కింద, ఇంకొకళ్ళనేమో చిన్న పాలేరుగా చేసుకుని నీ రాజకీయం ఎంతకాలం కొనసాగింది? నువ్వు టీడీపీకి వ్యతిరేకంగా మాట్లాడుతున్నావు, మాట్లాడుకో. మళ్ళీ ఈ కోవట్ రాజకీయం ఎందుకు? వెనిగల రాముని పోటీ చేయకుండా ఉండని అసలు నీవు అవసరమైతే నోటికి ఇష్టం వచ్చినట్టు మాట్లాడతావు, లేకపోతే మా రంగా గారి అబ్బాయి Vangaveeti రాదని అడ్డం పెడతావు, లేకపోతే ఎన్టీ రామారావు మనవడు జూనియర్ ఎన్టీఆర్ అడ్డం పెడతావు. ఏంటి నీ రాజకీయం? చేసే తప్పుడు పనులను ఎటోళ్ళకి శుద్ధి చెప్తావు. రేపు ఎలక్షన్స్ లో నువ్వు ఓడిపోతావనే ఉద్దేశంతోనే నువ్వు ఈరోజు ప్రతిదీ రాజకీయమైన కోణంలో మాట్లాడుతున్నావు. నువ్వు ఎవరిని గెలికావు తెలుసా? మెగాస్టార్ చిరంజీవి, మంచికి మారుపేరుగా సేవా దృక్పథంతో పనిచేసే చిరంజీవి గారిని తిట్టడం అంటే యావత్ కాపు జాతిని కామెంట్ చేసినట్టు. ఈ దృష్టిలో పెట్టుకొని ఇక నుంచి నీ రాజకీయం మనుగడ ప్రశ్నార్థకంలో పడిపోయింది. ఇంకా నిన్ను గుడివాడ నియోజకవర్గంలో గెలుపు అనేది కష్టసాధ్యం. ఈ సందర్భంగా కాపు సోదరులారా, గుడివాడ కాపులారా మేల్కొనండి. ఇంకెంతకాలం ఈ పాన్పరాగ రాజకీయం మార్చండి. ఇకనైనా మన సామాజిక వర్గం ఏక దృక్పథంతో స్థిర నిర్ణయంతో ఒక నిర్ణయానికి వచ్చింది. ఆ నిర్ణయం ప్రకారం మీరు పనిచేయాలని టీ కొట్ల దగ్గర బల్లల మీద కూర్చొని టీ తాగితే వాడు మనోడు అవుతాడా? గుర్తుపెట్టుకోండి. ఇదే చిరంజీవిని గురించి ఆయన వక్రంగా మాట్లాడారంటే ఇది మనకు ఒక ఛాలెంజ్. కాబట్టి రేపు గుడివాడ నియోజకవర్గంలో కాపు సామాజిక వర్గానికి చెందిన ఏ ఓటు కొడాలి Nani ఏ పార్టీలో ఉన్నా సరే కొడాలి Nani ఓడించాలని చెప్పి ఈ సందర్భంగా Kapunadu విజ్ఞప్తి చేస్తుంది. జై Kapunadu, జోహార్ Vangaveeti మోహన్ Ranga.
Please subscribe our channel.